శైవులు శివుణ్ణి మూర్తి రూపంలో, లింగ రూపంలోనూ పూజిస్తారు. కానీ లింగ రూపమే అందులో ప్రధానమైనదిగా భావిస్తారు. ప్రతి లింగంలో శివుని జ్యోతి స్వరూపం వెలుగుతూ ఉంటుందని శైవుల నమ్మకం. ఇలాంటి జ్యోతిర్లింగాలు భారతదేశంలో 12 ఉన్నాయి. వీటినే ద్వాదశ జ్యోతిర్లింగాలు అంటారు. సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహాకాలం ఓంకారం అమరేశ్వరం ప్రజ్వల్యాం వైద్యనాథం చ ఢాకిన్యాం భీమశంకరం సేతుబంధేతు రామేశం నాగేశం దారుకావనే వారణాస్యంతు విశ్వేశం త్రయంబకం గౌతమి తటే హిమాలయేతు కేదారం ఘృష్ణేశం చ శివాలయే. సోమనాథ జ్యోతిర్లింగం గుజరాత్లో ఉంది. మల్లికార్జున జ్యోతిర్లింగం ఆంధ్రప్రదేశ్, మహాకాళేశ్వర జ్యోతిర్లింగం మధ్యప్రదేశ్, ఓంకారేశ్వర జ్యోతిర్లింగం మధ్యప్రదేశ్, కేదార్నాథ్ జ్యోతిర్లింగం ఉత్తరాఖండ్, భీమశంకర జ్యోతిర్లింగం మహారాష్ట్ర, త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం మహారాష్ట్ర, కృష్ణేశ్వర జ్యోతిర్లింగం మహారాష్ట్ర, విశ్వనాథ్ జ్యోతిర్లింగం ఉత్తరప్రదేశ్, వైద్యనాథ్ జ్యోతిర్లింగం జార్ఖండ్, రామేశ్వర జ్యోతిర్లింగం తమిళనాడు, నాగేశ్వర జ్యోతిర్లింగం గుజరాత్.